ఉత్తరాంధ్ర ప్రజలకి గుడ్ న్యూస్. విశాఖ నగరం దశ దిశ మారబోతోంది. ముంబై ఎలాగైతే దేశానికి ఆర్థిక రాజధానిగా వెన్నుదన్నుగా నిలిచిందో, విశాఖ నగరం ఆంధ్రప్రదేశ్కి రాబోయే 10 సంవత్సరాల్లో ఆర్థిక రాజధానిగా డెవలప్ కాబోతోంది. ఇప్పటికే విశాఖ నగరాల్లో అనేక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ప్రైవేట్ ఇండస్ట్రీస్ కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. విశాఖ సమీప ప్రాంతాల్లో 1,00,000 ఎకరాలు పరిశ్రమలకు భూములు పరిశీలించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశించారు. రాబోయే 10 సంవత్సరాల్లో $120 బిలియన్ ఎకానమీ విశాఖ నుంచే వచ్చే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. విశాఖకు అతి సమీపంలోనే అనకాపల్లిలో 1,20,000 కోట్ల రూపాయల వ్యయంతో ఒక ప్రైవేటు ఉక్కు కర్మాగారం కూడా రాబోతోంది. ఇక అనేక ప్రభుత్వ రంగ సంస్థలు కూడా విశాఖ సమీపంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తా ఉన్నాయి. విశాఖలో ఇప్పటికే మౌలిక సదుపాయాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇక భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా మరో 12 నెలల కాలంలో అక్కడి నుంచి ఫ్లైట్స్ లగవబోతా ఉన్నాయి. అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం గనక అందుబాటులోకి వస్తే విశాఖ నుంచి భోగాపురం వరకు, విశాఖ నుంచి అనకాపల్లి వరకు పారిశ్రామిక కారిడార్లో పెద్ద ఎత్తున పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇక మూలపేట నుంచి కాకినాడ పోర్టు వరకు ఒక బీచ్ కారిడార్ అభివృద్ధి చేయబోతా ఉన్నారు. అది కనుక రెడీ అయితే 2 పోర్టుల అనుసంధానం కూడా జరుగుతుంది. రాబోయే రోజుల్లో విశాఖలో 1,20,000 కోట్ల రూపాయల వ్యయంతో మరో భారీ ఇండస్ట్రీ రాబోతా ఉంది. అది ఎక్కడ రాబోతా ఉంది, ఎక్కడెక్కడ భూములు పరిశీలించారు అనే వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.